కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సికింద్రాబాద్ బోయిన్పల్లి మేధా స్కూల్ డ్రగ్స్ కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. స్కూల్ ప్రమాదకర స్థితిలో నడుస్తోంది. స్కూల్ ఫస్ట్ ఫ్లోర్లో పెద్ద సంఖ్యలో రియాక్టర్లను గుర్తించారు. డ్రగ్స్ తయారీ కోసం ఫస్ట్ ఫ్లోర్లో 8 రియాక్టర్లు ఏర్పాటు చేసుకున్నాడు జయప్రకాష్. ఫ్యాక్టరీ స్టైల్లో రియాక్టర్ల ఏర్పాటు చేసుకున్నాడు. జయప్రకాష్ గౌడ్ రూమ్ అచ్చం ఫ్యాక్టరీని తలపించేలా ఉంది. డ్రగ్స్ తయారు చేసే రూంలోకి ఎవరూ రాకుండా జాగ్రత్త పడ్డాడు. నర్సరీ నుండి 10వ తరగతి వరకు హై స్కూల్ నడుపుతున్నాడు నిందితుడు జయప్రకాష్ గౌడ్. G+2 బిల్డింగ్లో కేవలం 6 రూముల్లోనే స్కూల్ నిర్వహిస్తున్నాడు. 2018 నుంచి స్కూల్ నడుస్తున్నట్లు తెలుస్తోంది. 2 సంవత్సరాల క్రితం స్కూల్కొచ్చాడు జయప్రకాష్ గౌడ్. అప్పటి నుంచి కూడా అన్ని తానే నిర్వహిస్తున్నాడు. చుట్టుపక్కల ఉండే పేద విద్యార్థులకు తక్కువ ఫీజుకు చదువు అంటూ చెప్తున్నాడు. ఒకవైపు క్లాస్ రూమ్లు, మరోవైపు డ్రగ్స్ తయారు చేస్తున్నాడు. ఒక రూమ్లో ఆల్ఫ్రాజోలం డ్రగ్స్ తయారు చేస్తున్నాడు. రోజు డ్రగ్స్ తయారీ కోసం వాహనంలో వస్తూ ఉంటాడు జయప్రకాష్ గౌడ్. సెలవు రోజుల్లో విక్రయాలు చేస్తున్నాడు. డ్రగ్స్ విక్రయిస్తూ ఉండగా పట్టుకుంది eagle team. Secunderabad Bowenpally Medha school drugs కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. స్కూల్ ప్రమాదకర స్థితిలో నడుస్తోంది. స్కూల్ ఫస్ట్ ఫ్లోర్లో పెద్ద సంఖ్యలో రియాక్టర్లను గుర్తించారు. డ్రగ్స్ తయారీ కోసం ఫస్ట్ ఫ్లోర్లో 8 రియాక్టర్లు ఏర్పాటు చేసుకున్నాడు జయప్రకాష్. ఫ్యాక్టరీ స్టైల్లో రియాక్టర్లు ఏర్పాటు చేసుకున్నాడు. జయప్రకాష్ గౌడ్ రూమ్ అచ్చం ఫ్యాక్టరీని తలపించేలా ఉంది. డ్రగ్స్ తయారు చేసే రూమ్లోకి ఎవరూ రాకుండా జాగ్రత్త పడ్డాడు. నర్సరీ నుండి 10వ తరగతి వరకు హై స్కూల్ నడుపుతున్నాడు నిందితుడు జయప్రకాష్ గౌడ్. G+2 బిల్డింగ్లో కేవలం 6 రూముల్లోనే స్కూల్ నిర్వహిస్తున్నాడు. 2018 నుంచి స్కూల్ నడుస్తున్నట్లు తెలుస్తోంది. 2 సంవత్సరాల క్రితం స్కూల్కొచ్చాడు జయప్రకాష్ గౌడ్. అప్పటి నుంచి అన్ని తానే నిర్వహిస్తున్నాడు. చుట్టుపక్కల ఉండే పేద విద్యార్థులకు తక్కువ ఫీజుకు చదువు అంటూ చెప్తున్నాడు. ఒకవైపు క్లాస్ రూమ్లు, మరోవైపు డ్రగ్స్ తయారు చేస్తున్నాడు. ఒక రూమ్లో ఆల్ఫ్రాజోలం డ్రగ్స్ తయారు చేస్తున్నాడు. రోజు డ్రగ్స్ తయారీ కోసం వాహనంలో వస్తూ ఉంటాడు జయప్రకాష్ గౌడ్. సెలవు రోజుల్లో విక్రయాలు చేస్తున్నాడు. డ్రగ్స్ విక్రయిస్తూ ఉండగా పట్టుకుంది ఈగల్ టీం.